ఇక అక్కడ యుద్ధం ముగిసింది కాబట్టి అందాల తారలకు ఇక అడ్డు అదుపు లేకుండా అయిపోయింది. ఏం జరిగింది ఇక్కడ? అందాల పోటీలు ఆరంభం. హైదరాబాద్లో అట్టహాసంగా మొదలైన మిస్ వరల్డ్ పోటీలు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన సీఎం revanth reddy. మరి మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయనే కాబట్టి ఆయన జెండా ఊపుతాడు, ఆయన ప్రారంభిస్తాడు. ప్రారంభ వేడుకల్లో పాల్గొన్న సీఎం రేవంత్, మంత్రి Jupally, Miss World CEO Julia Morley, 2024 Miss World Christina పిస్కోవాట పిసుకుంటారు. రాష్ట్ర గీతం జే జే హే తెలంగాణతో కార్యక్రమం షురు. ఆకట్టుకున్న తెలంగాణ కళా ప్రదర్శనలు, ర్యాంప్ వాక్తో మెరిసిన అందాల భామలు. మొత్తానికి 130 దేశాల అందాల భామలు వచ్చింది. వీళ్ళంతా వాళ్ళే 130 దేశాలకు సంబంధించిన అందాల భామలు. ఇక వాళ్ళను ప్రసన్నం చేసుకోవడానికి, వాళ్ళ దృష్టిలో పడడానికి, లేకపోతే ఈ బ్యూటీలే ఇతరుల దృష్టిలో పడడానికి, ఇక ఇది అసలు సమాజం ఈ అందాల పోటీలు దేనికి అక్కడికి వచ్చేటి అంటే ఒక్కొక్క దేశంలో ఇటువంటి అందగత్తెలు ఉన్నారని చూపించేదానిక? ఈ అందాల పోటీల వల్ల మరి దేనికో అర్థం కాదు. ఇప్పుడు మనకు ఒక సాంప్రదాయం ఉంటుంది. మన ఆడపిల్లలు పెద్ద మనుషులు అయితే ఫంక్షన్ చేస్తారు. అది ఎందుకు చేస్తారో ఇప్పటికీ అర్థం కాదు. అసోటిదే ఇది. ఆ కార్యక్రమం ఊరందరినీ పిలుస్తారు, ఎందుకో అర్థం కాదు. స్త్రీ అన్నాక ఒక బాలిక అన్నాక మెచ్యూర్డ్ అవుతుంది. మెచ్యూర్డ్ ఫంక్షన్ చేస్తారు మనోళ్ళు. నాకైతే అజ్ఞానం అనిపిస్తుంది. అది బయాలజికల్గా శరీరంలో జరిగే మార్పుల వల్ల సహజంగా జరిగే ప్రక్రియ, దాన్ని పండుగ చేస్తారు. అంటే దాని ఉద్దేశం ఏంది? మొత్తం కొందరైతే ఇంకా ఈ మధ్య దానికి కొన్ని కార్డు కొట్టించి పెద్ద అట్టహాసంగా ఊరు ఊరుకు పంచి వాళ్ళకి తెలిసిన బంధువులందరికీ పంచి చేస్తాను. గుట్టు చప్పుడుగా చేసే కార్యక్రమాలు అవి. ఇక వీళ్ళు అట్లనే మేమే అందగత్తలం ఉన్నాం మరి ఏంద్రా అన్నట్టు అయింది వీళ్ళ కథ. అలా మనం ప్రజాస్వామ్యంలో ఆధునిక కాలంలో కూడా ఇంకా కొన్ని రాచరిక పోకటలు, అజ్ఞానమైన పోకటలే ఉన్నాయి. అందగత్తలను షో చేపిస్తాను అన్నట్టు. ఇక వాళ్ళ డ్రెస్సులు ఎట్లుంటాయి, వాళ్ళ కథలు ఎట్లుంటాయి చూడాలి.